Five, four, three, two, one, zero.
జై వాసవి. VCI నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI న్యూస్. రవిచంద్రన్ చిత్ర దంపతుల పెళ్లి రోజు సందర్భంగా మహిళలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించిన వాసవి క్లబ్లు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం, మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ దంపతుల పెళ్లి రోజు మహిళలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించిన వాసవి క్లబ్లు. జూలై పదకొండున అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ చిత్ర దంపతుల ముప్పై నాలుగో వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని VCI నిర్దేశం మేరకు వివిధ వాసవి క్లబ్లు మహిళలకు ఉచిత వైద్య పరీక్ష శిబిరాలు నిర్వహించాయి. బ్రెస్ట్, సర్వికల్ క్యాన్సర్ టెస్టులు, బోన్ డెన్సిటీ టెస్టులు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశాయి. కొన్ని క్లబ్లు పేదలకు అన్నదానం జరిపాయి. V one zero one జిల్లా Vasavi club Hanumakonda V one zero one జిల్లా Vasavi CLUB హనుమకొండ ఆధ్వర్యంలో మహిళలకు బోన్ డెన్సిటీ మరియు గైనకాలజీ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్యాబినెట్ ట్రెజరర్ రాజభూషణం, క్లబ్ అధ్యక్షులు ఇరుకుల శ్రీనివాస్, కార్యదర్శి Gaurisetti Srinivas, region secretary Siddhi Ravinder, region coordinator Lakshmanakanth సభ్యులు పాల్గొన్నారు. జిల్లా Vasavi CLUB బెల్లంపల్లి జిల్లా Vasavi CLUB బెల్లంపల్లి ఆధ్వర్యంలో జనని నిత్య ఆసుపత్రి సౌజన్యంతో సింగరేణి ఆసుపత్రిలో మహిళలకు ఉచిత రక్త, మూత్ర పరీక్షలు, ఈసీజీ, ఎముకల పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను ఉచితంగా పంపిణీ చేశారు. అదేవిధంగా రాంజీ గోల్డ్ ఆవాస్ విద్యాలయంలో గిరిజన విద్యార్థి విద్యార్థులకు నోట్బుక్లను పంపిణీ చేశారు. క్లబ్ అధ్యక్షులు కోటా విజయ్ కుమార్, కార్యదర్శి కొలిపాక అరవింద్, కోశాధికారి Mutyala Sandeep, international additional treasurer Bala Santosh, club పూర్వాధ్యక్షులు సల్మా సంతోష్ పాల్గొన్నారు.
వి టూ జీరో నైన్ జిల్లా వాసవి క్లబ్ వనితా కదిరి ఆధ్వర్యంలో అనంతపురం సవేరా ఆసుపత్రి సహకారంతో నల్లచెరువులోని సాయిబాబా ఆలయంలో మహిళలకు గుండె కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు కోటా విద్యప్రసన్న, కార్యదర్శి మధురాల నీరజకుమారి, ట్రెజరర్ నామా విజిత పాల్గొన్నారు. V two one two A జిల్లా వాసవి క్లబ్ ఆదర్శ మహిళ V two one two A జిల్లా వాసవి క్లబ్ ఆదర్శ మహిళా గ్రూప్ ఆధ్వర్యంలో గోసేవ, పేదలకు అన్నదానం నిర్వహించి కేక్ కట్ చేశారు. ముఖ్య అతిథిగా లక్ష్మీ ఉషారాణి పాల్గొన్నారు.
నాకు ఒక బాబు, తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు మళ్ళీ నాకు పిల్లలు లేరు.
I had infertility problem.
So చాలా హాస్పిటల్స్కి కన్సల్ట్ అయ్యాము.
After coming to Homeocare, I got conceived.
నేను సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీ రన్నింగ్ ఉంది.
I am happy with Homeocare International.
Homeocare International.
V two one four A జిల్లా Vasavi club Vizianagaram V two one four A జిల్లా వాసవి క్లబ్ విజయనగరం ఆధ్వర్యంలో ఆర్టీసీ కాంప్లెక్స్ కు సమీపంలోని సాయి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో మహిళలకు ఉచిత వైద్య పరీక్ష నిర్వహించారు. ఈ కార్యక్రమంలో cabinet joint treasurer M C H Gupta, club vice president Gudu Narasimharao, joint secretary Vajrapu Krishnarao, doctor V Sindhuri ఈ పరీక్ష నిర్వహించారు. V two one six A జిల్లా Vasavi club Vanitha Anakapalli V two one six A జిల్లా వాసవి క్లబ్ వనితా అనకాపల్లి ఆధ్వర్యంలో మహిళలకు బ్రెస్ట్ క్యాన్సర్ పరీక్ష నిర్వహించారు. డాక్టర్ లక్ష్మీ ప్రసన్న ఈ పరీక్ష నిర్వహించారు. అనంతరం వాసవి అమ్మవారి దేవాలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు J Phani, secretary G Suvarna, treasurer D Sunitha మరియు సభ్యులు పాల్గొన్నారు. V two one six A జిల్లా Vasavi club Vanitha Payakaraopeta V two one six A జిల్లా వాసవి క్లబ్ వనితా పాయకరావుపేట ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు విజయ, సెక్రటరీ శ్రావణి, ట్రెజరర్ సుబ్బలక్ష్మి మరియు సభ్యులు పాల్గొన్నారు. V two one seven A జిల్లా Vasavi club Guntur V two one seven A జిల్లా వాసవి క్లబ్ గుంటూరు ఆధ్వర్యంలో శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయంలో అన్నదానం నిర్వహించారు. గవర్నర్ పువ్వాడ నారాయణరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. క్లబ్ కార్యవర్గ సభ్యులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను.
లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉందరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.